హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Ashok. Friends, ఇవాళ వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు డేట్ వచ్చేసి 2 తారీఖు, టైం వచ్చేసి 9 అవుతుంది. ఈ రోజు అయితే స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళని దింపేసి అయితే ఆటో స్టార్ట్ చేస్తాము.
ఫ్రెండ్స్, స్కూల్ పిల్లలు ఇప్పుడే దింపేసి వచ్చా. సీరియల్ రాసా. స్కూల్లో ఎన్ని బండ్లు అయితే ఉన్నాయో. ఫ్రెండ్స్, ఫస్ట్ సీరియల్ అయితే వెళ్ళింది. ఫస్ట్ ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు. ఫ్రెండ్స్, సెకండ్ సీరియల్ అయితే పెట్టేసాం. మనదే సీరియల్ అనమాట, అందుకనే వెయిట్ చేస్తున్నా. సీరియల్ అయితే అలర్ట్గా ఉండాలి, లేకుంటే వేరే బండి మన వెనక బండి వేసుకొస్తే మన సీరియల్ అయితే కట్ చేస్తారు, మళ్ళీ రాసుకోవాలి మొదటి నుంచి. అందుకనే వెయిట్ చేస్తున్నా రెడీగా.
మనకు సెకండ్ ట్రిప్లో లోకల్ కూడా వెళ్ళింది. సెకండ్ ట్రిప్ వచ్చేసి 50 రూపీస్, జర ఊరు బయటికి అనమాట. 2 కిలోమీటర్ డిస్టెన్స్. టైం వచ్చేసి 10 అవుతుంది. మనకు పాలన్న అయితే ఫోన్ చేయలేదు, మన ఎందుకు లేడేమో ఈరోజు, వేరే వాళ్ళకి చెప్పినట్టు.
సీరియల్ అయితే రాసేసాం. ఇదైతే ఊసిపోయింది, జర వైరేసి కరెక్ట్గా సెట్ చేయాలి. చాలా బండ్లు అయితే ఉన్నాయి. ట్రిప్కి అయితే బండి అయితే లోపలికి పెట్టేసాం. మన ఆటో స్టాండ్ అయితే అక్కడ పక్క అయితే ఉంటుంది. ఇంత బండ్లు అయితే ఎక్కువ ఉంటే సైడ్కి అయితే పెట్టేస్తాం. బండ్లు మళ్ళీ పోయే కొద్దీ ఈ బండి అయితే తీసుకు ఆడ పెట్టేసేయాలి స్టాండ్లో.
మూడు నాలుగు బండ్లు అయితే ఉన్నాయి, సీరియల్ అయితే వెళ్ళలేదు. ఫోన్ అయితే వచ్చింది, వాళ్ళ కాడికి అయితే పక్కనే దగ్గరనే వెళ్ళిపోదాం.
ఇందాక ఫోన్ చేసిన మేడం వాళ్ళని అయితే మార్కెట్కి తోలుకుపోయి మళ్ళీ 20 మినిట్స్ వెయిట్ చేపించి మళ్ళీ అయితే వాళ్ళ ఇంటికాడ డ్రాప్ చేసాము. వాళ్ళు టోటల్ అయితే వాళ్ళు 100 రూపీస్ తెచ్చారు. ప్రజెంట్ అయితే బస్ స్టాండ్ కాడికి వచ్చాం. వేరే వాళ్ళు ఎలా వాళ్ళు ఫోన్ చేశారు, కార్గోల కాటన్ అంట, తీసుకుపోయి వాళ్ళకైతే ఇచ్చేద్దాం. రోజు మంగళవారం కావడంతో మార్కెట్ బంద్ అనమాట, షాపులు గిట్లు. అందుకనే పబ్లిక్ అయితే పెద్దగా లేదు, గిరాకులు తక్కువనే ఉన్నాయి. బస్ స్టాండ్లో కార్గో కాడికి అయితే వచ్చాము. లోపల పోయి మనకైతే ఆ స్లిప్ ఉంటుంది, చూపిస్తే మనకైతే బాక్స్ అయితే ఇచ్చేసారు, తీసుకొని ఇచ్చేది.
బాక్స్ అయితే ఇచ్చేసాము. ఇంకా ప్రజెంట్ అయితే మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నా. ఎవరైనా ఫోన్ చేస్తే పోవాలి, లేకుంటే ఇంకా ఆటో స్టాండ్ కాడనే ఉండాలి. ఆటో స్టాండ్ కాడ 11 బండ్లు ఉన్నాయి. బండికి 10 నిమిషాలు వేసుకున్నా గంట, గంట పైన పడుతుంది. ఎట్లా 12 దాటిందని ఇంక ఇంటికి పోయి తినేసి మళ్ళీ వెళ్ళిపోతే అయిపోతుంది అని అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా. తినేసి మళ్ళీ అయితే వెళ్ళిపోదాం.
1 hour later.
Friends, present అయితే తినేసి వచ్చాము. కాకుంటే ఆటోలు చాలా ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా పని ఉంది, ఎలాగ మంగళవారం కాబట్టి బండ్లు ఎక్కువ ఉన్నతోటి ఇక్కడ ఎల్ఐసి కాడ కొద్దిగా పని ఉందో ఆడికి పోయి పని చూసుకొని మళ్ళీ అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఆటో స్టాండ్ కాడికి వస్తుంటే కిరాయి అయితే పడ్డది. మోటార్ అయితే ఇంటికాడ డ్రాప్ చేసిన, కాకుంటే నేను రేటు మాట్లాడినంతే అమౌంట్ అయితే ఇస్తలేరు. వీడికి వచ్చినాక చాలా తక్కువ అయితే ఇవ్వడం జరిగింది.
ఇందాక ట్రిప్ అయితే దింపేసి ఇంకా ఆటో స్టాండ్కి వెళ్తుంటే తెలిసిన ఏదో ఆటో డ్రైవర్ అని అయితే లోకల్ చెప్పిండు. ఆ లోకల్ అయితే దింపేసి మళ్ళీ ప్రస్తుతానికైతే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నా. ఇందాకైతే మనం పోయిన కిరాయి పని మన ఇలా ఆఫీస్ కాడ పని చూసుకొని పోతుంటే అన్న పిలవడం జరిగింది. కాకపోతే చెప్పిన రేట్ ఏంటని ఇంకా ఇంటికి పోయినాక ఇంకా 20 రూపాయలు, 30 రూపాయలు కాడ వినలేదన్నమాట. ఇంక విన్నప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం, సరేలే అని తక్కువ అమౌంట్ తీసుకొని ఇంక వెళ్ళొచ్చు.
ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, ఆటో స్టాండ్ కాడ అయితే ఒక్క బండి కూడా లేదు. ఒకసారి ఇట్లే ఉంటుంది, ఎప్పుడు బండి ఉంటుందో ఎప్పుడు బండి ఉండదో తెలియదు. ఇప్పుడు బండి లేనప్పుడు ఇప్పుడు మనదే సీరియల్ అనమాట. సీరియల్ వస్తుంది.
ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. ట్రిప్ మనకు 50 రూపీస్ అయితే వచ్చినాయి.
సీరియల్ వస్తే పోయేది చూస్తున్నా, వస్తే వెళ్ళిపోదాం అని. అంటే సీరియల్లో కూడా కొంచెం 1 అవర్ కూడా, హాఫ్ అన్ అవర్ కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది.
లోకల్ కంప్లీట్ అయింది. ఎనిమిదో లోకల్ వచ్చేసి అప్ అండ్ డౌన్ 80 రూపీస్ అయితే వచ్చాయి. మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాడికి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, టైం అయితే 4 అయితే దాటింది. మనకు ఈరోజు తొమ్మిదవ ట్రిప్ అయితే ఇప్పుడే డ్రాప్ చేసినాము. ట్రిప్ వచ్చేసి 50 రూపాయలు. బండ్లు అయితే చాలా ఉన్నాయి. ఇందాకైతే మధ్యాహ్నం లేకుండా కానీ ఇప్పుడైతే బండ్లు మళ్ళీ వచ్చినాయి. చూద్దాం, మళ్ళా ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఇంకో ట్రిప్ పడుతుందో లేదో చూడాలి. ఎందుకంటే స్కూల్ పిల్లల టైం కూడా వస్తుంది దగ్గర.
ఫ్రెండ్స్, ఒక్కొక్క సీరియల్ చాలా టైం పడుతుంది. సీరియల్ రావడానికి టైము, సీరియల్ బండి వెళ్ళడానికి అయితే టైం అవుతుంది. వెయిట్ చేసి వెయిట్ చేసి మస్తు అవుతుంది అనమాట. మనం లేకుంటే మళ్ళీ సీరియల్ కట్ అవుతుంది. అందుకని సీరియల్లో కూర్చొని రెడీగా అయితే ఉండాలి. ఎందుకంటే 10వ ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకుని స్కూల్ కాడికి అయితే వచ్చాము. స్కూల్ పిల్లలు లేట్ అంటే హాఫ్ అన్ అవర్. హోటల్ కాడికి పోవాలి, వాళ్ళు ఫోన్ చేసారు, హాఫ్ అన్ అవర్ లేట్ ఉంది. చూడాలి.
పిల్లల్ని అయితే దింపేసాం. టైం 5:30 అవుతుంది. హోటల్ కాడికి వెళ్ళాలి, ఆల్రెడీ ఫోన్ చేశారు. పిల్లలకి స్పెషల్ క్లాస్ ఉండడంతో హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అంటే ఇంక మనకు ఏం చేయలేము కదా. ఫైనల్లీ ఇంకా రెగ్యులర్ వాళ్ళు అందరం దింపేసిన, కాకుండా ఇంకో ట్రిప్ ఉంది, 7కో 8కో ఉందంట. ఎందుకంటే పిండి వేసుకుపోవాలంట. అప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తాను, సేపు అయితే మనం ఉండాలి. ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోదాం. ప్రస్తుతం అయితే ఈరోజు చాలా కిరాయిలు లేవు, చూస్తూనే ఉంది కదా. సరే, ఇప్పుడైతే ప్రస్తుతం అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఫైనల్ అయితే 6:30 అవుతుంది టైము. చూద్దాం, మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నా. పోయి కొంచెం వెయిట్ చేయాలి, మళ్ళీ ఫోన్ వచ్చిన దగ్గర. ఎందుకంటే గిరాకులు ఈరోజు చాలా తక్కువ ఉన్నాయి. చూద్దాం, ఇంకా చేసేదే ఏం లేదు, పోయి ఆడ ఉండడమే.
ఫ్రెండ్స్, ట్రిప్ అయితే వెళ్ళదనుకున్నా కానీ డబ్బులే వెళ్ళింది. ఇంకా డీజిల్ అయితే కొట్టిద్దాం, పంపులు అయితే ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. పోయేటప్పుడు కొట్టిద్దాం. ఫ్రెండ్స్, ఫైనల్ అయితే అందరిని అయితే ఈరోజు అయితే దింపేయడం జరిగింది. పిండి సంచులు కూడా దింపేశాను. వాళ్ళైతే టోటల్ వాళ్ళు 180 రూపాయలు ఇచ్చారు. ఇంతకుముందు ట్రిప్, ఈ ట్రిప్ మళ్ళీ వెయిట్ అయితే ఉంది కాబట్టి బండిలో. ఇంకా ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్ళిపోదాం. ఈరోజు టోటల్ ఎంత చేసామంటే మనం 820 రూపాయలు అని చేసాం. ఇప్పుడు పోయి డీజిల్ అయితే కొట్టించుకోవాలి, ఎందుకంటే పంపులు అయితే ఫుల్ ఉంటాయి. ఎందుకంటే తెలుసు కదా మీకు, డ్రైవర్ అన్నలు అయితే ధర్నా చేస్తారు కదా, అయితే పోయి అయితే ఫుల్ ట్యాంక్ అయితే కొట్టించుకుందాం. మరి ఎట్లా అవుతుందో తెలియదు కదా, మనం కూడా డీజిల్ అంటే బండి నడుస్తుంది కాబట్టి పోయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫైనల్ డీజిల్ కొట్టేసా, బండ్లు అయితే బాగానే ఉన్నాయి. ప్లీజ్ భయ్యా, వీడియో చూస్తే please like and share, subscribe చేయడం మర్చిపోకండి.